అధికార వైసీపీ నేతలు, అధికారులు కుమ్మక్కై రీకౌంటింగ్ పేరుతో ఫలితాలని తారుమారు చేస్తున్నారంటూ tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎస్ఈసీకి ఫిర్యాదు చేశారు. మూడో విడత పంచాయతీ ఎన్నికల్లో వైసీపీ బలపరిచిన అభ్యర్థులు ఓడిపోయిన చోట్ల ఫలితాలను వెల్లడించకుండా రీకౌంటింగ్ పేరుతో ఫలితాలను తారుమారు చేస్తున్నారని చంద్రబాబు ఆ ఫిర్యాదులో ఆరోపించారు. అనంతపురం జిల్లా సకలం చెరువు, ప్రకాశం జిల్లా చినపనిపల్లి, కలవల్ల, విజయనగరం జిల్లా పర్ల, కృష్ణా జిల్లా ఆర్తమూరు, శ్రీకాకుళం జిల్లా బల్లేరు, చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం సింగసముద్రం, రాజుపేట, బందర్లపల్లి, గొరివిముక్కల, పంద్యాలమడుగు, ముద్దనపల్లి, బైపర్రెడ్డిపల్లి, 89 పెద్దూరు బల్ల, కుప్పం మండలం నదిమూరు, కుడుగంది, వనగట్టుపల్లి పంచాయతీల్లో ఇలా ఫలితాలు తారుమారైనట్టు చంద్రబాబు ఆరోపిస్తున్నారు. కాబట్టి లెక్కింపు పూర్తయిన వెంటనే ఫలితాలు వెల్లడించేలా చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఫిర్యాదు చేశారు. చంద్రబాబు 3 దశాబ్దాలకు పైగా ఏలుతున్నటువంటి కుప్పం నియోజకవర్గం ఆయనకి బై బై చెప్పేసింది. మూడు విడత పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో tdp అధినేతగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడికి భారీ షాక్ తగిలింది. తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఆయన పార్టీ కుప్పకూలిపోయింది. కుప్పం నియోజకవర్గ ఓటరు tdp కంచుకోటలను తమ ఓటుతో బద్దలు కొట్టారు. నియోజకవర్గం మొత్తం 89 పంచాయతీలకు గానీ 74 చోట్ల వైసీపీ మద్దతుదారులు విజయం సాధించారు. దీన్ని బట్టి చంద్రబాబు సొంత ఇలాకాలో ఆయనకి ఎంత ఘోర పరాభవం ఎదురైందో అర్థమవుతోంది. tdp మద్దతుదారులు కేవలం 14 నియోజకవర్గాల్లో గెలిస్తే ఇతరులు ఒక స్థానాన్ని గెలుచుకున్నారు. ఏదేమైనా గత ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబు తన స్థాయికి తగినటువంటి మెజార్టీతో బయటపడడం, ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో కూడా పార్టీ ఓడిపోవడం, ఆయన కుప్పం కోట కూలుతున్నటువంటి పరిస్థితి అర్థమవుతోంది.